ఏంటి ఈవిడ నైటీలో యూట్యూబ్ చేస్తుంది అంటే ఒళ్ళు మండి చేస్తుంది.
ప్రతిరోజు ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం మీరు నా ఛానల్ని లైక్, కామెంట్, షేర్ చేయండి ఫ్రెండ్స్. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ని కొట్టండి.
ప్రపంచ దేశాల్లో ఏ సమస్య లేనట్టు ప్రతి ఒక్కడు వచ్చి అటు తిరిగి ఇటు తిరిగి ముక్కేది అంటే ఇటు చూపి ఇటు తిరిగి ఇటు తిరిగి చివరికి వచ్చేది ముక్కు దగ్గరికి, చివరికి వచ్చేది ఆడోళ్ళ నైటీల దగ్గరికి. ఏ చర్చ ఎటు నుంచైనా మొదలు పెట్టండి, లాస్ట్కి పెద్దలు తీసుకొచ్చేది ఎక్కడికి? ఆడోళ్ళ నైటీలు. ఏ మాకు కంఫర్ట్గా మేము పనులు చేసుకోకూడదా? తప్పేంటి నైటీలు వేసుకుంటే? కంఫర్ట్గా మేము వర్క్ చేయకూడదా? ఇప్పుడు పగలంతా కూడా నైటీ వేసుకుంటే తప్పు. నేను ఎప్పుడు దాకా వేసుకోవచ్చు అంటున్నా? నైట్ పడుకోబోయే ముందు వేసుకుంటాం, పొద్దున్నే బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ ఇలానే ఉంటామండి, జుట్టు గిట్టు ఇట్లనే, అందుకే ఇట్లనే పెడుతున్నా. పొద్దున బ్రేక్ఫాస్ట్ అయ్యి ఆ బ్రేక్ఫాస్ట్ లంచ్ అంటే 10 వరకు స్నానం చేసి, నా దినచర్య చెప్తున్నా, స్నానం చేసేదాకా ఇలానే ఉంటాం. ఎందుకంటే పొద్దున్నే స్నానం చేసి వంట చేస్తే మళ్ళీ చెమట పడుతుంది, మళ్ళీ క్లీనింగ్ సెక్షన్స్ ఉంటాయి, మళ్ళీ చేయాలి, మళ్ళీ నైట్ ఇన్నిసార్లు మా వల్ల కాదు. కాబట్టి నా పద్ధతి ఏంటి అంటే బ్రేక్ఫాస్ట్ అండ్ లంచ్ మొత్తం ప్రిపేర్ చేసేసి అంతా క్లీన్ చేసేసి ఫ్రెష్గా స్నానం చేసి నాకు నచ్చిన మీకు నచ్చిన శారీస్, కుర్తీస్ అలాంటి డ్రెస్సింగ్ నాకు కూడా నచ్చింది అనుకోండి వేసుకుంటా. బట్ ఈ నైట్ నేను నైటీ అండ్ మార్నింగ్ 10 వరకు ఖచ్చితంగా వేసుకుంటా. ఏంటి మీకు అభ్యంతరం అసలు? సో అందరినీ కలిపి అనకండి, పొద్దంతా నైటీ వేసుకున్న వాళ్ళని అనకండి, కానీ మాలాగా చేసేవాళ్ళు ఎక్కువ 90%. సో మాకు కూడా నొప్పి బాధ అనిపిస్తుంది. ఇటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి ఆడవాళ్ళ నైటీ కంఫర్టబుల్గా ఉండే డ్రెస్ ఏదైనా ఉంది అంటే ఈ నైటీ ఒక్కటే అండి. నైటీ మాత వల్ల మేము హ్యాపీగా కంఫర్టబుల్గా పనులన్నీ చేసుకుంటున్నాము. దీని మీద పడతారు ఏదో ప్రపంచంలో ఏ సమస్య లేనట్టు. ఆ చెప్పేవాళ్ళు కూడా మగవాళ్ళు ఏమైనా తక్కువ, మరి మేమేమన్నా మగవాళ్ళ మీద వీడియోలు చేస్తున్నామా చెప్పండి? మేము ఎంత మంచోళ్ళం అయితే మా మీదే మేము మా పనులు మేము చేసుకుంటాం. కానీ అసలు అది ఇప్పుడు వీడియో తీసి ఖండిస్తే కూడా ఇప్పుడు నా మీద ఎన్ని నెగిటివ్ కామెంట్స్ వస్తాయో చూసుకోండి. ఈమె నైటీ వేసుకుంటుందంట, నైటీ మీద పెట్టింది అట్లున్నారు. ఇప్పుడు సునైనా వీడియోస్ ఉన్నాయి, ఆమె ఏంటంటే వీడియో కోసం యాక్ట్ చేస్తుంది, కాకపోతే రియల్ ఫ్రస్ట్రేషన్తో చేస్తున్నాను, ఫ్రస్ట్రేషన్ ఆన్ the peaks. అసలు పెద్ద పెద్ద మహాసభలు పెట్టి మరి ఆడవాళ్ళ నైటీల గురించి ఏంటండి? సరే పగలంతా వేసుకోవద్దు, నేను అది రాంగ్, వాళ్ళకి చెప్పండి. అంతేగాని అందరినీ కలిపి చెప్పేస్తే దొంగని దొరని అందరినీ కలిపి దొంగని చేసేస్తున్నారు, రాంగ్ కదా. మేము నైట్ అండ్ మార్నింగ్ చెప్పాను నేను, పని అయ్యేదాకా బరాబర్ వేసుకుంటాం.
ఇంకోటి ఏంటి అంటే, ఇప్పుడు మగవాళ్ళు ఉన్నారు, వాళ్ళకు మాత్రం ఎలాంటి రెస్ట్రిక్షన్స్ ఉండవు, వాళ్ళకు మాత్రం కంఫర్ట్ జోన్ చూసుకో. సో రాగానే గళ్ళలుంగి, వెనక సినిమాల్లో విలన్ ఉంటారు చూడు, కత్తి పుచ్చుకొని గళ్ళలుంగి పుచ్చుకొని ఇలా ఇట్లా ఆ టైప్లో గళ్ళ లుంగీలు, పూల పూల లుంగీలు రాగానే తీసేస్తారే మరి ఇంట్లోకి రాగానే. మరి ఆడవాళ్ళకు కూడా కంఫర్ట్స్ కావాలా వద్దా? ఇంకా మేమేమంటున్నాం అంటే, మేము 9 to 9 batch, అంటే నైట్ 9కి వేస్తాం, పొద్దున్న 9కి తీస్తాం. మా బ్యాచ్ని మాత్రం వదిలేయండి. మా బ్యాచ్ని అంటే మేము ఊరుకోం, ధర్నా చేస్తాం. అసలు ఎట్లా అంటారు మీరు అసలు మా బ్యాచ్ని? అసలు ఏ సభ చూసినా నైటీనే, ఎక్కడ చూసినా నైటీనే, ఇదేంటండి నాకు అర్థం కాదు. మేమన్నా లుంగీలు బ్యాన్ చేయమని మేమన్నా ఒక్క ఆడదన్న లుంగీల మీద వీడియో చేసిందా? ఎంత మంచోళ్ళం అయితే మేము ఓర్చుకుంటున్నాం. అట్లాగే షార్ట్స్, మరి షార్ట్స్ వేసుకుంటారు కొంతమంది, ఎయిర్పోర్ట్లకి అయ్యే, షాపింగ్ మాల్స్కి అవే. ఏమన్నా నోరు ఎత్తామా మేము? ఎంత అమాయకులంగా నోరు మూసుకుంటున్నాం, ఎంత ఫ్రస్ట్రేషన్ ఉన్నాగా నోరు మూసుకుంటున్నాం. మీరు కూడా అట్లా ఆఫీస్ వెళ్ళేటప్పుడు షర్ట్ అండ్ ప్యాంట్ అట్లాగే రోజంతా, మరి పగలంతా చుట్టాలు వస్తారు, పగలంతా ఫ్రెండ్స్ వస్తారు, మరి వాళ్ళు లుంగీలో చూస్తే ఏం బాగుంటుంది, మరి మీరు కూడా ప్యాంట్లు వేసుకోవచ్చుగా అని మేము అనకూడదు, తప్పు. అమ్మో ఇంకేమన్నా ఉందా, నన్ను బ్యాన్ చేసేస్తారు అసలు, ఈ దేశం నుంచే బహిష్కరిస్తారా ఏమో నన్ను. ఇవన్నీ మాట్లాడేస్తంటే అమ్మో మాట్లాడకూడదు, మనం గమ్మున కూర్చోవాలి. అయితే నేను ఇందు మూలంగా నేను అనేది ఏంటి అంటే కనుక, ఈ 9 to 9 nighty బ్యాచ్ని వదిలేయండి. సో మీరు చర్చలు చేసుకోవాలంటే మార్నింగ్ 9 to 9 nighty batch మీద చేసుకోండి. Night 9 to morning 9 nighty batch మీద మా మీద చేయకండి, మా మనోభావాన్ని దెబ్బతీయకండి దయచేసి. ఎంత బాధ, పనిచేసేటప్పుడు కంఫర్ట్ జోన్ కావాలి మాకు కూడా, అవునా కదా? ఇప్పుడు హాస్పిటల్లో ఒక డ్రెస్ పెడతారు, అట్లాగే షోరూమ్స్లో అందరికి ఒకటే డ్రెస్ పెడతారు, అట్లాగే రెస్టారెంట్స్లో ఒక డ్రెస్ పెడతారు. అలాగే హౌస్ వైఫ్స్కి ఇది డ్రెస్ అండి, డ్రెస్ కోడ్, ఎందుకు అర్థం చేసుకోరు? సో ఇది కంఫర్ట్ డ్రెస్ కోడ్, ఎందుకంటే మేము వంట పనులు చేయాలి, మాకంటూ ఒక పని ప్రత్యేకమైన పని ఉండదు కదండి, అన్ని పనులు ఆల్ ఇన్ వన్ కదా, ఇంట్లో ఆల్ ఇన్ వన్ చేస్తాం కాబట్టి మాకంటూ ఒక స్పెషల్ డ్రెస్ కోడ్ అనేది కావాలి, అదే ఇది. ఇంకా మా డ్రెస్ కోడ్ మీద పడి మీరు comedy లు, జోకులు, చర్చలు, దేశంలో ఎన్నో సమస్యలు ఉన్నాయి, ఉద్యోగం లేని వాళ్ళు బొచ్చుడు మంది ఉన్నారు, వాళ్ళకి ఐడియాస్ ఇవ్వండి, బిజినెస్ ఐడియాస్ ఇవ్వండి, నిరుద్యోగులకు ఐడియాస్ ఇవ్వండి, మహిళలకి ఐడియాస్ ఇవ్వండి అన్న బిజినెస్ పెట్టుకోవడానికి. ఈ నైటీలు కావాలి ఎందుకు? ఆయన చెప్పిన మార్నింగ్ 9 to 9 nighty వేసే బ్యాచ్కి చెప్పండి. మాలాగా ఏదో నైట్ వేసుకుని పొద్దున్న పని అయ్యేదాకా వేసుకునే బ్యాచ్ని పక్కన పెట్టండి అయ్యా.
ఒకే ఒక కంఫర్టబుల్ డ్రెస్ ఇది మాకు. వంట చేసేటప్పుడు, పని చేసేటప్పుడు. పగలు చక్కగా చీరలు కట్టుకొని, డ్రెస్సులు వేసుకొని చక్కగా ఉంటాం. నైట్ మాత్రం నైటీని వదలం, మళ్ళీ పొద్దున్న పని అయ్యేదాకా. సో ఈ 9 to 9 అనేది మా జన్మ హక్కు. సో దీన్ని మా నుంచి దూరం చేయాలని ఉద్యమాలు చేస్తే మేము కూడా ఏం తక్కువలే. మేము కూడా లుంగీల మీద ఉద్యమం చేస్తాం, షార్ట్ల మీద ఉద్యమం చేస్తాం. ఆడవాళ్ళు సగం, ప్రపంచంలో సగం. సో ఈ సగాన్ని మీరు మా కంఫర్ట్ జోన్ని దూరం చేస్తే మేము కూడా మీ కంఫర్ట్ జోన్ని దూరం చేయాల్సి వస్తుంది. ఆలోచించుకొని వీడియోలు చేయండి. Warning from all nighty batch.